పోనీ ఎందుకు ఉరుకుతలేవు?
బండి పట్టేసుకుంటుందన్న.
హ్యాండ్ బ్రేక్ చూడు,
హ్యాండ్ బ్రేక్ దిగే ఉంది, దింపే ఉంది హ్యాండ్ బ్రేక్.
ఒక్కసారి ఆగు.
ఇగో జరుగుతలేదు బండి, ఏమో పట్టేసుకుంది బ్రేకులు దీన్ని. ఇది పట్టేసుకుంది ముంగడు బ్రేక్, ముంగడు బ్రేక్ పట్టేసుకుంది,
చూడు ఇంకా కొంచెం
జరుగుతలేదు బండి. అయ్యో అగో ముంగడ బ్రేక్లో పట్టేసుకుని
పోనీ,
ఇగో వద్దామని అయినా అయిపోతున్నావు.
బ్రేక్ పట్టుకుంటుంది. పోనీ పోనీ, అర్థమైపోయింది.
ఖరాబ్ అయిపోతుంది ఇట్లా పోతే, ఖరాబ్ అయిపోతుంది.
అలా ఏం చేద్దాం, పక్క కాపుదామా? పట్టుకుంది ఇగో, లేకపోతే న్యూట్రల్లో వెళ్ళిపోవాలా బండి.
పోతుంది అసలు, ఫుల్ టైట్ అయిపోయింది.
ఏం పట్టుకుంటుంది ఈడ అది చూడు, ఏం పట్టుకుంటుండొచ్చు. బ్రేకులు ఎట్లా ఎట్లా అదైతే రా దీనికి. ఇంకా డిస్క్ అయితే ఈడ ఉంది, డిస్క్ ఓపెన్ చేయి. దీని డిస్క్ నా వేడి వేడిగా ఉంటుంది, వేడిగా ఉంటుంది.
ఫుల్ గరం అయిపోయింది డిస్క్ ఇది. ఎంకల్
సో వీడు ఏం చేసేసిండంటే హ్యాండ్ బ్రేక్ వేసేసి నడిపిండు.
హ్యాండ్ బ్రేక్ వేసేసి రోరో, నేను నేను కూర్చున్నప్పుడే నేను చూసుకోలే హ్యాండ్ బ్రేక్. హ్యాండ్ బ్రేక్ వేసి ఆ డిస్క్ గరం అయిపోయింది.
ఇప్పుడు నేను ఏమంటున్నా, అది ఫ్రీ చేస్తే ఫ్రీ కాదా?
అది ఫ్రీ చేయాలంటే వాటర్ పోస్తే ఫ్రీ అయిపోతుంది.
సో గైస్ మొత్తం డిస్క్ అయితే ఇగో బండి కూడా ఖాళీ ఇట్లా నూకితే వెళ్ళిపోతుండే బండి. ఇగో ఇగో ఇంత నూకినా పోతలే, డౌన్లో ఉంది ఇంకా బండి, మీరు చూడొచ్చు. డౌన్లో ఉన్నా కానీ నూకితే పోతలేదు. వీడు తక్కువ హ్యాండ్ బ్రేక్ ఓవర్ వేసేసి అట్లనే నడిపేసిండు ఒక కిలోమీటర్ దాకా,
ఒక్క కిలోమీటర్ అయినా మూడు కిలోమీటర్లు
మూడు కిలోమీటర్.
మూడు కిలోమీటర్లు నడిపేసి
పోనీ ఏదో డిస్టిక్ ఇస్టి ఉన్నాయి, ఫస్ట్ పూజ చేపియాలి అది.
imrananna గంగుబాయి మీద ఉన్న ప్రేమతో హైదరాబాద్లో ఎవరికి లేని బండి గిఫ్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత imrananna బెనర్ అన్న ఇద్దరు కలిసి రోడ్ షో చేద్దామని బెనర్ అన్న డ్రైవ్ చేస్తుంటే హ్యాండ్ బ్రేక్ తీయకుండా అలాగే డ్రైవ్ చేస్తుంటే ఆ బండి నుంచి పొగలు వచ్చాయి. ఈ విషయం గంగుబాయికి తెలియంగానే గంగుబాయి వచ్చి, ఎందుకన్నా ఈ బండికి ఇంకా పూజ చేయలేదు, ఏం చేయలేదు, ఎవరి దిష్టి తగిలిందో ఏమో, ఇప్పుడే మీరు రోడ్ షో చేస్తున్నారు అని గంగు చాలా ఫీల్ అయ్యాడు. అసలు ఆ బండిలో నుంచి పొగలు ఎందుకు వచ్చాయంటే బెనర్ బాయ్ మర్చిపోయి హ్యాండ్ బ్రేక్ తీయలేదు, అందుకే దాంట్లో నుంచి పొగలు వచ్చాయి, వాటర్ పోస్తే నార్మల్ అయిపోతుంది అని imrananna చెప్పాడు. గంగు మీలో గంగుబాయ్ ఫ్యాన్స్ ఎంతమందో కామెంట్ చేయండి.
నాకు హ్యాండ్ బ్రేక్ ఎడుగో చూపిరు ఫస్ట్.
ఫస్ట్ పోయి వాటర్ బాటిల్ తీసుకురా చూపిస్తా.
ఓ జల్దీ పో.
బండికి అడుగుతా అంటే మొత్తం నీళ్ళు పట్టుకొస్తున్నాడు రమలా.
ఓ పొగలు వస్తున్నాయి.
ఒకరు రావా అంత స్పీడ్ నడిపితే మళ్ళా ఒకరు రాకపోతే పానీపూరి వస్తారు.
అది స్పీడ్ నడిపినందుకు కాదు గంగు, అది.
ఎందుకన్నా నువ్వు ఎందుకన్నా విన్నర్ పోయి మీ దగ్గర అన్ని బండ్లు ఉంటాయి, మీరు ఈ బండ్లోనే ఎందుకు అట్లా చేస్తున్నారు అర్థమవుతుంది. ఇప్పుడే ఉన్నా బండి నాశనం పట్టించిండా నేనే.